నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ యాదవ్ని. మాచర్లో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర నేరస్తులను మాచర్ల పోలీసులు అరెస్టు చేశారు. దొంగల వద్ద నుంచి 15 లక్షల విలువ చేసే 250 గ్రాముల బంగారు ఆభరణాలు, 564 గ్రాముల వెండి వస్తువులను గురజాల డీఎస్పీ పల్లమరాజు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. తూర్పు గోదావరి జిల్లాకు చెందిన సత్యనారాయణ మాచర్ల, వినుకొండ, మార్కాపురంలో తాళాలు వేసిన ఇళ్లనే టార్గెట్ చేసుకుని చోరీలకు పాల్పడుతున్నట్లు డీఎస్పీ పల్లమరాజు తెలిపారు.
27/11/2023 అంటే ఈ సంవత్సరంలో మన మాచర్లలోని అక్టోబర్ నెలలో మన మాచర్ల టౌన్లో ఒక నేరం జరిగిందండి. అందులోని సుమారు 168 గ్రాముల బంగారం పోయినట్టుగా రాత్రిపూట నేరం జరిగినట్టుగా రిపోర్ట్ అవ్వడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు వాళ్ళ క్రైమ్ స్టాఫ్ ఇన్వెస్టిగేషన్లో భాగంగానే పాత నేరస్తులందరినీ వెరిఫై చేసే క్రమంలోనే సిమిలర్ అఫెన్స్ వినుకొండలో ఒకటి, మార్కాపురంలో ఒకటి జరిగినట్టుగా ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్లో తెలిసింది. ఆ సందర్భంగా కొంతమంది సస్పెక్ట్ని వెరిఫై చేసే క్రమంలో కందుల సత్యనారాయణ యాక్చువల్గా ఈస్ట్ గోదావరి రామచంద్రాపురం దగ్గర ఏడుదనే గ్రామం ఉంటుంది. గతంలో ఇతను రైస్ మిల్లుల్లో కూలీగా పనిచేసేవాడు. ఆ సమయంలో ముందు ఈ రైస్ బ్యాగులు, ప్యాడీ బ్యాగులు దొంగతనం చేసి ఆ తర్వాత జైలుకి వెళ్ళిన సందర్భంలో మిగిలిన ఈ హౌస్ బ్రేకింగ్ చేసే వాళ్ళతో పరిచయం అయ్యి చాలా నేరాలు చేశారు. సుమారు ఒక 70-80 కేసులు అతని మీద ఉన్నాయి. ఆ తర్వాత ఒక 15 years back అతను హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాడు. భార్య పిల్లల్ని వదిలేశాడు. హైదరాబాద్లో ఉంటూ ఒక దగ్గర ఇల్లు తీసుకోవడం, ఇంకా ఈ నేరాలు చేయడం, అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ బయటకు రావడం, మళ్ళీ నేరాలు చేసుకోవడం. ఆ సందర్భంలో ఇన్ఫర్మేషన్ మీద మన సిఐ గారు వీళ్ళంతా ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. మన కేసులోని ప్రాపర్టీ ఇంటాక్ట్గా మొత్తం అంతా కూడా ఇంటాక్ట్గా దొరికింది. అదేవిధంగా మన వినుకొండకు సంబంధించి కూడా 76 గ్రాములు బంగారం కూడా ఇంటాక్ట్గా దొరకడం జరిగింది. వెండి 560 గ్రాములు వెండి. మార్కాపురంలోని ఒక హెడ్ కానిస్టేబుల్ గారి ఇంట్లో దొంగతనం చేశాడు. ఆ ఇంట్లోని అంటే వీడు కొత్తగా ఇల్లు తీసుకున్నాడు, దానికి సంబంధించిన వంట సామాను కూడా ఆ ఇంట్లో నుంచి దొంగతనం చేసి తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నీ రికవర్ చేశారు. సుమారు ఈ చోరీ సొత్తు 15 లక్షలు క్యాష్ ఉంటుంది, వస్తుంటుంది. ఈ మన మాచర్ల సిఐ గారు వాళ్ళ ఎస్ఐలు సిబ్బంది చాలా బాగా రికవర్ చేయడం, ఇంటాక్ట్గా రికవర్ చేయడం అనేది బాగా మంచి పరిణామం. ఇందులోనే వాళ్ళ సిఐ గారు వాళ్ళ సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది.
దీనికి అనుసంధానం అయి ఉంటుంది కాబట్టి మెయిన్ సర్వర్కి అందులో కూడా రికార్డ్ అవుతుంది. దీని నుంచి సిగ్నల్ వెళ్తుంది. ఎవరైతే LHMS దీని యొక్క దీన్ని వాళ్ళకి వాళ్ళ ఫోన్కి అనుసంధానం చేస్తారు అన్నమాట. చాలా ఉంటాయి కదా, ఒక 5-6 ఉంటాయి. వీళ్ళ ఇంట్లో పెట్టేదాన్ని అతనికి అనుసంధానం చేస్తారు మా వాళ్ళు. అప్పుడు అతనికి కూడా అలర్ట్ వెళ్తుంది. మన లోకల్ పోలీస్ స్టేషన్కి అలర్ట్ రాదు కానీ, అంటే సిటీలో అయితే లోకల్ పోలీస్ స్టేషన్కి అలర్ట్ వస్తుంది. నెంబర్ ఆఫ్ ఉన్నాయి, ఇక్కడ తక్కువ ఉంటాయి కాబట్టి.